జయ శ్రీమన్నారాయణ. మన Yagnika peetham సభ్యులకు, Yagnika peetham యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లకు, మా ఆత్మీయులకు గీతా జయంతి శుభాకాంక్షలు. రేపు డిసెంబర్ 10వ తేదీ శనివారం, అనగా మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత పుట్టినరోజు గీతా జయంతి పేరుతో రాబోతోంది. భగవద్గీత సమాజానికి అంది సుమారు 5116 సంవత్సరాలు కావస్తోంది. భగవద్గీతని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేసింది భారత యుద్ధంలో. యుద్ధం ప్రారంభమైన తర్వాత 11 రోజులకి 11వ రోజున భీష్మాచార్యుల వారు అంపశయ్యపై ఒరిగిపోతారు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతాడు, హే సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో ఏం జరుగుతోంది అని. ఆ ప్రశ్నకు సమాధానంగా సంజయుడు ఈ భగవద్గీతని కూడా తెలియజేస్తాడు. అలా సమాజానికి సంజయుని ద్వారా అందినటువంటి రోజు గీతా జయంతి. భగవద్గీత అనేది చాలామంది అనుకుంటున్నట్లు ఒక హిందూ మతానికి సంబంధించిన మత గ్రంథం మాత్రమే కాదు. ఉదాహరణకి 120 కోట్ల జనాభాలో సుమారు 80% మందికి పైగా మన హిందువులు ఉన్నారు. ఇతర మతాల వాళ్ళని మనం చూసుకున్నట్లయితే క్రైస్తవ సోదరులు సుమారు 3% పైగా ఉన్నారు. వాళ్ళకి ఓ మత గ్రంథం ఉంది. వాళ్ళు ఆ మత గ్రంథాన్ని చదువుతారు, చదివిస్తారు, పూజిస్తారు. ఎప్పుడైనా వాళ్ళ మత గ్రంథానికి హాని కలుగుతోంది అంటే దాన్ని కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. అట్లాగే ముస్లిం సోదరులు 13%గా కనబడుతున్నారు. వాళ్ళకి ఓ మత గ్రంథం ఉంది. వాళ్ళు దాన్ని చదువుతారు, చదివిస్తారు, పిల్లల చేత దాన్ని పూజిస్తారు. వాళ్ళ గ్రంథానికి, మత గ్రంథానికి ఎప్పుడైనా హాని కలుగుతోంది అంటే కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళకన్నా అతిపెద్ద జనాభా కలిగిన దేశం మనది. సుమారు 80% మందికి పైగా మన హిందువులు ఉన్నారు. అంటే సుమారు ఒక 100 కోట్ల మంది. ఇంతమంది హిందువులలో ఎంతమందికి భగవద్గీత అంటే తెలుసు? అందులో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో ఖచ్చితంగా ఎంతమందికి తెలుసు? ఎన్ని శ్లోకాలు ఉన్నాయో ఎంతమందికి తెలుసు? అందులో ఎన్ని శ్లోకాలు నోటికి వస్తాయో ఎంతమందికి తెలుసు? దాని తాత్పర్యాలు ఎంతమందికి తెలుసు?
కనీసం ఇంతవరకు జరిగింది ఏదో జరిగిపోయింది, దానివల్ల జరిగే నష్టం కూడా జరుగుతోంది మన గ్రంథానికి. ఈ భగవద్గీత గొప్పతనాన్ని ఈ నేటి సమాజానికి మనం చెప్పకపోతే దానివల్ల అనేక రకాల ఉపద్రవాలు కలుగుతున్నాయి. చాలామంది భగవద్గీత అంటే చావు పాట అని అనుకుంటున్నారు. చనిపోయినప్పుడు క్యాసెట్ రూపంలో మాత్రమే వినేది కాదు భగవద్గీత అంటే. తప్పకుండా మానవ వికాసానికి ఉపయోగపడేది భగవద్గీత. ఎందరో ఈ భగవద్గీతని చదివి సత్ఫలితాలు పొందిన వాళ్ళు మన స్వదేశంలో ఉన్నవాళ్ళు ఉన్నారు, విదేశాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, దీని మీద పరిశోధనలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏకగ్రీవంగా చెప్పేదల్లా ఒకటే, ఇది ఒక మత గ్రంథం మాత్రమే కాదు, మానవ సమాజానికి, మానవ జాతికి అందరికీ మహోన్నతమైన పవిత్ర గ్రంథం ఇది అని. ప్రతి మనిషి చదవలసినటువంటి అత్యంత పవిత్ర గ్రంథము మన భగవద్గీత. మన Yagnika peetham ద్వారా మేము ఎన్నో సేవలని మీకు అందిస్తున్నాం, చూస్తున్నారు మీరంతా యూట్యూబ్ ద్వారా అనేక రకాల రూపాలలో. మీరందరూ కూడా తప్పకుండా వెంటనే స్పందించవలసిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా రేపు గీతా జయంతి డిసెంబర్ 10వ తేదీ నాడు ఉదయం 8 గంటల నుండి 1 గంట దాకా జరిగే ఈ కార్యక్రమంలో మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనండి. ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా live లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మీకు ఈ విషయాన్ని 10 మందికి అందించండి. అట్లాగే ఈ భగవద్గీత గ్రంథాలని కనీసం బహుమతిగా అందించే ప్రయత్నం చేయండి. ఈ భగవద్గీత పారాయణ మహోద్యమంలో మన యాజ్ఞిక పీఠంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు వెంటనే స్పందించి మీ గోత్రనామాలని మాకు అందించవలసిందిగా మరొకసారి తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.